Rangareddy జిల్లాలోని శ్రీరస్తు బార్ అండ్ రెస్టారెంట్ లో పాటుగా హోటల్ను సీజ్ చేశారు పోలీసులు. గత నెల 30న సాఫ్ట్వేర్ యువతిపై ఇదే హోటల్లో అత్యాచారం జరిగినట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో నిబంధనలు పాటించడం లేదంటూ హోటల్ను సరూర్ నగర్ పోలీసులు సీజ్ చేశారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ఇక్కడ ప్రోత్సహిస్తున్నారని హోటల్ పైన ఆరోపణలున్నాయి. రాచకొండ సిపి సుధీర్ బాబు విజ్ఞప్తితో Kandukur sub divisional magistrate hotel మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు.